ఏపీలో మహిళల ఉచిత ప్రయాణానికి డెబ్బై నాలుగు శాతం బస్సులు. అవును, ఏపీలో మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి డెబ్బై నాలుగు శాతం బస్సులు. ఉదాహరణకు ఒక పదివేల బస్సులు ఉంటే అందులో ఏడు వేల నాలుగు వందల బస్సులు ఓన్లీ మహిళలకే కేటాయించబోతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ డిపోలకు పదమూడు వందల యాభై కొత్త బస్సులు అయితే కేటాయిస్తున్నట్లు ఆ సంస్థ ఎండీ తెలిపారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ఇప్పటికే ఏడు వందల యాభై నూతన బస్సులు మంజూరయ్యాయని, మరో ఆరు వందల బస్సుల కోసం ప్రతిపాదనలు పంపామన్నారు. వచ్చే నెల నుంచి మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయించినందున మొత్తం పదకొండు వేల బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం బస్సులను అందుకు కేటాయించామని చెప్పారు. ఉచిత సౌకర్యాన్ని ప్రస్తుతం జిల్లాలకే పరిమితం కాకుండా ఉమ్మడి జిల్లాలకు విస్తరించడం పైన కూడా ప్రస్తుతం కసరత్తు చేస్తున్నామని వివరించారు. వచ్చే రెండు నెలల్లో ప్రతి బస్టాండ్లో తాగునీటి సౌకర్యం, కుర్చీలు, ఫ్యాన్లు ఏర్పాటు చేస్తామని చెప్పారనమాట. మొత్తంగా చూసుకుంటే మహిళలకు సంబంధించి డెబ్బై నాలుగు శాతం బస్సులు వారికే అయితే కేటాయించడం జరిగింది. సో వారికే బస్సులన్నీ ఇంకా ఆ బస్సులోనే వారు అందరూ వెళ్తూ ఉంటారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.